మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ నివేదిక ప్రకారం ఏపీ ఎనిమిది పాయింట్ రెండు ఒక్క శాతం గ్రోత్ రేటుతో ఇండియాలో రెండో స్థానంలో ఉంది తొమ్మిది శాతం గ్రోత్ రేటుతో తమిళనాడు మొదటి స్థానంలో ఉంది పదకొండు నెలల్లో ఏపీ సాధించిన విజయం ఇది జగన్ రెడ్డి గ్రోత్ రేట్ ఘోరంగా పడిపోయిందని పచ్చి అబద్దాలు మాట్లాడడం దారుణమైన ఎమ్మెల్యే సోమిరెడ్డి అన్నారు వాటన్నిటిని కవర్ చేసుకొని ట్రాక్ లో పెట్టిన ప్రభుత్వం కూట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనుభవం దానికి ఇంత పచ్చి అబద్ధం చెప్తే ఎట్లా నీ నీ మీ వాళ్ళు కనీసం నీకు ఫీడ్బ్యాక్ ఇవ్వరా లేకపోతే తెలిసి అప్పు తప్పులు చెప్తున్నావా అబద్ధాలు చెప్తున్నావా అప్పుల గురించి అప్పుల గురించి మాట్లాడతాడు ఆఖరికి తమరు మద్యపాన నిషేధం విధిస్తాను అని చెప్పి నమ్మించినోడివి నువ్వు చెప్పి వాళ్ళ గొంతు కోసి వేల మంది ప్రాణాలకు ముప్పు తెచ్చినోడివి మీ మా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు తాగుతారని చెప్పి మరో పది పదిహేను సంవత్సరాలు తాగుతారని తాకట్టు పెట్టినోడివి మద్యపాన నిషేధం అని చెప్పి ఇంక పదిహేళ్ళు తాగుతారు అని ఆ అప్పులు ఎవరు కడుతున్నారు ఆ మద్యం తాకట్టు పెట్టిన లిక్కర్ మీద తాకట్టు పెట్టిన అప్పుల మీద వడ్డీ ఎవరు కడుతున్నారు నువ్వు మూడు లక్షల చిల్లర అరవై వేల కోట్లు అన్నారు ఓకే అది కరెక్టే అనుకుంటాం దానికి వడ్డీ ఎవరు కడతారు ఈ ప్రభుత్వం కదా కట్టేది ఇంచుమించు నలభై వేల చిల్లర కోట్లు వడ్డీ కట్టాలిగా ఎవరు పాతిలు వీటన్నిటికీ అక్కడ ఆయన ఆయన చెప్పడం ఒక మాట చెప్పాడు పరిశ్రమలు రావటం తమరికి ఇష్టంలా ఇప్పుడు ఒక్క ఎస్ఐబిపి మీటింగ్ ఆరుసార్లు జరిగింది ఇండస్ట్రియల్ ప్రమోషన్ బోర్డు మీటింగ్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు నాలుగు లక్షల యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఎస్ఐబిపిలో అప్రూవ్ అయింది ఓవరాల్గా ఆరు లక్షల చిదరు కోట్లు మనకి పెట్టుబడులు వస్తున్నాయి దాంట్లో రాయలసీమలో మూడు లక్షల పంతొమ్మిది కోట్లకి మూడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు ఒక్క రాయలసీమలో ఇవన్నీ మీకు కంటికి కనపడటం లేదా ఒక ఒక్కొక్క సమ్ టైమ్స్ ఒక మంచి ఇండస్ట్రీ వస్తుందంటే ఇన్సెంటివ్గా భూములు ఉచితంగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి భూములు ఉచితంగా ఇచ్చి అటువంటిది నువ్వు వర్షా గురించి ఏం చెప్తున్నావు వర్షా రూపాయి ఇడ్లీ వడ ఒక మంచి పరిశ్రమ వస్తుంటే పెట్టుబడి వస్తుంటే తొంభై తొమ్మిది పైసలు అంట రూపాయి అంట ఇడ్లీ వడ రేటుకి మీరు ఎకరా భూమిస్తారా అని మాట్లాడినాడు నేను ఒక్క మాట అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని మూడు ఎకరాల యాభై సెంట్లు కోటి రూపాయలు ఐటీ పార్క్కి దాంట్లో మూడు ఎకరాల త్రీ పాయింట్ ఫైవ్ ఏకర్స్ కోటి రూపాయలు యాభై ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఎకరా యాభై లక్షలు యాభై ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఎకరా యాభై లక్షలు వర్షాకి ఇచ్చింది ఒక్క పని చేస్తాం తమరు ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే తమరు ఎల్హంక్లో విశ్రాంతి తీసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి ఇటువంటి సొల్లు కబుర్లు చెప్పిపోతారు ప్రజలు నమ్మించేదానికి మోసం చేస్తారు మీరు చేసిన విధ్వంసం ఇప్పటికే మర్చిపోలేకపోతున్నారు నేను ఒకటే అడుగుతున్నాను నేను తమర్ని కన్నా రూపాయికి ఇచ్చుంటే ఇడ్లీ వడ రేటుకి ఇచ్చుంటే నేను రాజీనామా చేస్తా సర్వేపల్లి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి రాజీనామా చేస్తా తమరు ఎల్హాంక నుంచి వచ్చి పులివెందులకు రాజీనామా చేయండి పులివెందులు ఎమ్మెల్యేగా నేను సర్వేపల్లి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా ప్రిపేర్ అవుతాం ప్రజల తీర్పు కూడా ప్రిపేర్ అవుతాం అంటే ఇంత పచ్చి అబద్ధాలు ఇంత పచ్చి అబద్ధాలు తమరు చెప్తే తమరు అసలు వ్యవస్థలని ఫోర్టీన్త్ ఫైనాన్స్ పంచాయతీల్ని కూడా ముంచేసిన వాళ్ళు మీరు తమరు ఆర్థిక వనరుల గురించి ఆర్థిక వ్యవస్థ గురించి నువ్వు మాట్లాడతావా ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే షేర్లు ఒక ఇరిగేషన్ వ్యవస్థ వ్యవసాయ శాఖ నీటిపారుదల శాఖ రోడ్ల భవనాల శాఖలు పంచాయతీరాజ్ పంచాయతీలు చిన్న పంచాయతీలు అవి కూడా నువ్వు బటన్ నొక్కి వెనక్కి తీసుకున్నవి తమరు మాట్లాడతారా మద్యం తాగిస్తానని చెప్పేసి అప్పులు తీసుకున్నవాళ్ళు తమరు మాట్లాడతారా నాకు అర్థం కావటం లే అయితే ఇప్పుడు ఏంటంటే మైనింగ్లో కేసులో జరిగే దాంట్లో తమరు జీర్ణించుకోలేకపోతున్నారు అది న్యాయ వ్యవస్థ ముందుంది ఇక్కడి నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా తిరుగుతుంది న్యాయ వ్యవస్థ చూసుకుంటుంది ఎవరు తప్పు చేశారు ఎవరు దోపిడీ చేశారు ఎవరి గవర్నమెంట్లో బ్రాండ్ సెలక్షన్ ఆ మద్యం అలవాటు ఉండేవాళ్ళు బ్రాండ్ సెలక్షన్ ఎవరిది నీ గవర్నమెంట్లో బ్రాండ్ సెలెక్షన్ ఇది నువ్వు చెప్పిన బ్రాండ్ తాగాల ఇక్కడ అది కాదు ఓపెన్ ఇండియాలో ఏ బ్రాండ్స్ ఏ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు ఈరోజు వచ్చినాయి నీ మాదిరిగా నువ్వు చెప్పింది తాగి సచ్చే పరిస్థితి ఈరోజు లేదు దాని గురించి మాట్లాడుతుండవు ఈరోజు అక్కడ లిక్కర్ కేసు కోర్టులలో జరుగుతుంటే నువ్వు ఉడికిపోతుండవు అందుకోసం నోరు పారేసేసుకుని ఏదేదో అబద్ధాలు చెప్తుండవు ఫైనల్గా నేను చెప్పి మళ్ళీ మరొకసారి నేను చెప్పేది ఏంటంటే ఒక్క ఒక్కటికి పదిసార్లు చెప్పిందే అబద్ధం చెప్తే ప్రజలు నమ్ముతారనే కాడికి వచ్చావు తమరు వచ్చారు మళ్ళీ ఒకసారి చెప్తుండ ఆ పరిశ్రమకి యాభై ఆరు ఎకరాలు యాభై ఆరు లక్షలు మూడు పాయింట్ ఐదు ఎకరాలు ఎకరా కోటి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలు ఎకరా యాభై లక్షలు అది కనుక నిజం కాకపోతే ఇది కనుక నిజం కాకపోతే నేను చెప్పింది నేను సర్వేపల్ల ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా తమరు పులివెందులకు రాజీనామా చేయండి అల్హంకా నుంచి వచ్చి పులివెందులో కూర్చోండి నేను సర్వేపల్లలో కూర్చుంటా ప్రజల తీర్పుని మనం గౌరవిస్తాం కానీ ఇంత దిగజారి ఇంత దిగజారి ఒక ఎంఆర్ఓ ఆఫీసర్ని ఒక తాలూకా ఆఫీసర్ని పోలీస్ స్టేషన్లని మద్యం